మూవీ ట్రైలర్ మాత్రం సూపర్ ఉంది అనిపించింది. నాగార్జున సారు, హీరో Dhanush గారు అండ్ రష్మిక, అసలు వీళ్ళు ముగ్గురు క్యారెక్టర్ ఇంకా బాగా అనిపిస్తుంది. ఇంకా నాగార్జున గారు ఈ మధ్యకాలం హిట్స్ ఏం లేవు, అన్నీ ఫ్లాప్లే అనమాట. ఇక ఇది మాత్రం బాగా హిట్నిస్తుందేమో అనిపిస్తుంది. ఇక Dhanush గారి క్రేజ్ ఇంకొంచెం పెంచుతుందేమో. అండ్ రష్మిక గారిది మెయిన్ లీడ్ అనిపిస్తుంది దీంట్లో మొత్తం సినిమా మొత్తం చూస్తే. అండ్ నాగార్జున గారికి రష్మిక గారి మధ్య ఒక చిన్న డిక్ డిస్కషన్ ఒకటి జరుగుతుంది కదా, అది కూడా బాగుంది. చూడాలి మరి మూవీ ఎలా ఉంటుంది ఏంటని. ట్రైలర్ చూస్తే అన్నీ బాగుంటాయి, కానీ మూవీ పోయి చూస్తే అటర్ ఫ్లాప్ అవుతుంది, అసలు ఏదో కొద్ది కొద్ది ఆడి ఆడినట్టు అనిపిస్తుంది అనమాట. ఇక పెట్టిన బడ్జెట్ వస్తే సరిపోతుంది, ఎందుకంటే లాస్ అవ్వకుండా ఉంటే చాలు కదా ఎవడైనా సరే. ఇంకొకటి అయితే Dhanush గారు క్యారెక్టర్ బాగుంది అండ్ డైలాగ్ మా లోపల వాయ్ అన్నీ బాగున్నాయి అనమాట. అండ్ డబ్బు గురించి మెయిన్లీ దాంట్లో ఉన్నది. అండ్ Dhanush గారు అది కూడా కొంచెం చూడాలి ఎలా ఉంటుందో ఏంటనేది కూడా. మూవీ మాటలు రావట్లేదు ట్రైలర్ చూస్తుంటే, మరి మూవీ ఎలా ఉంటుందో కూడా అనిపించాలి. అండ్ నాగార్జున సార్ లుక్ కూడా బాగుంది కొద్దిగా, Dhanush గారిది కూడా చూడాలి మరి ఎలా ఉంటుంది మూవీ. ఓవరాల్గా అయితే హిట్ అవుతుందేమో అని అనిపిస్తుంది అనమాట. ఈ కుబేరా మూవీకి మాత్రం రష్మిక గారు పెద్ద హిట్నే ఇస్తుంది అనిపిస్తుంది. మరి అది కూడా మీరు కామెంట్ చేయండి, దీంట్లో ఇంకెవరు ఉంటే బాగుంటుందేమో అని కూడా.